నేను Doctor M Sudheer, senior gastroenterologist from Pace Hospital, Hitech City, Hyderabad. ఇప్పుడు ఈరోజు మనము కొన్ని విషయాలు అబౌట్ ఇన్ఫ్లమేటరీ బవల్ డిసీజ్ గురించి తెలుసుకుందాం. ఇప్పుడు ఇన్ఫ్లమేటరీ బవల్ డిజీజ్ అనే ఒక కండిషన్ అది ఈ మధ్య చాలా ఎక్కువ కనబడుతుంది మనకు ఇండియాలో. ముందు కొన్ని డికేడ్స్ బిఫోర్ అంత కామన్ లేకుండింది. అది ఇన్ఫ్లమేటరీ బవల్ డిజీజ్ అంటే మనకు ఇంటెస్టైన్స్లో, స్మాల్ ఇంటెస్టైన్ లేకపోతే లార్జ్ ఇంటెస్టైన్లో డ్యామేజ్ అయ్యి పేషెంట్కి చాలా ఇబ్బంది పెడుతుంది. ఆ డ్యామేజ్ ఎందువల్ల అవుతుందంటే మనం చెప్పడం కష్టం, because చాలా థియరీస్ ఉన్నాయి, కానీ ఎన్నో కారణాలతోనే వస్తున్నాయి. కొన్ని జెనెటిక్ అంటారు, ఇన్ఫెక్టివ్ అంటారు, లేకపోతే ఆటో ఇమ్యూనిటీ అంటారు, లేకపోతే ఎన్నో రకాల కారణాలు. సో ఇది ఇన్ఫ్లమేటరీ బవల్ డిజీజ్ అంటారు. మనకు మెయిన్లీ మనకు రెండు రకాల ఇన్ఫ్లమేటరీ బవల్ డిసీజెస్ మనకు ఉంటాయి, కనబడతాయి. ఒకటేమో క్రోన్స్ డిసీజ్ అంటారు, ఇంకోటేమో అల్సరేటివ్ కొలైటిస్ అంటాం. క్రోన్స్ డిసీజ్ అంటే మనకు స్మాల్ ఇంటెస్టైన్ అనే పార్ట్కి మనకు ఎఫెక్ట్ అవుతుంది. అల్సరేటివ్ కొలైటిస్ ఏమో ప్రిడామినెంట్లీ కోలాన్ అంటే పెద్ద పేగుకి ఎఫెక్ట్ అవుతుంది. సో క్రోన్స్ డిసీజ్ చిన్న పేగుకి, అల్సరేటివ్ కొలైటిస్ పెద్ద పేగుకి. ఇప్పుడు ముందు చెప్పినట్టు మనకు <clears throat> cause సరిగ్గా తెలీదు, కానీ ఎన్నో రకాల పాస్టులేషన్స్ ఉన్నాయి. మెయిన్ థింగ్ ఏమంటే ఇప్పుడు మనము తినే ఆహారంలో ఒకటి మనము చాలా గుర్తుంచుకోవాలి, అదొక కాజు. లేకపోతే కొంతమంది జెనెటిక్ కాజెస్ ఉంటుంది, కొంతమందికి ఏమో ఆల్టర్డ్ మైక్రోఫ్లోరా స్టమక్లో, ఇంటెస్టైన్స్లో మైక్రోఫ్లోరా ఉంటుంది, ఆర్గానిజమ్స్, దాంట్లో ఆల్టరేషన్ అయినా కానీ మనకు ఇన్ఫ్లమేటరీ బవల్ డిసీజ్ వచ్చే అవకాశం ఉంది. కొన్నిటికి మనకు ఎన్ని రకాలు చూసినా కానీ ఏ కాజ్ కనబడదు. సో ఇవి సాధారణంగా ఉండే causes of inflammatory bowel disease. ఇప్పుడు రిస్క్ ఫ్యాక్టర్స్ అంటే కొన్ని మనకు తెలిసిన ఏమంటే కొంతమంది ఫ్యామిలీ మెంబర్లో ఇన్ఫ్లమేటరీ బవల్ డిసీజ్ ఉంటే వేరే ఫ్యామిలీ మెంబర్కి వచ్చే అవకాశం ఉంది. కొన్ని జెనెటిక్ కాజెస్తోని కూడా కావచ్చు. అండ్ ఇప్పుడు స్మోకింగ్ అయితే స్మోకింగ్ వల్ల కూడా క్రోన్స్ డిసీజ్ రావచ్చు. అండ్ then మిగతా కొన్ని పోస్ట్ ఇన్ఫెక్షన్ ఇన్ఫెక్షన్ వచ్చింది అనుకోండి, ఇంటెస్టైనల్ ఇన్ఫెక్షన్, ఆ ఇన్ఫెక్షన్ తగ్గకుండా అది ఇన్ఫ్లమేటరీ బౌల్ డిసీజ్ కిందకి వెళ్ళిపోవచ్చు. అంటే పోస్ట్ గ్యాస్ట్రోఎంట్రైటిస్తోని కూడా కొంతమందికి పోస్ట్ ఇన్ఫెక్టివ్ కోలైటిస్ అని అంటాము, దానివల్ల కూడా ఇన్ఫ్లమేటరీ బౌల్ డిసీజ్ వచ్చే అవకాశం ఉంది. అండ్ ఇంకోటి ఏమంటే కొంచెము రిస్క్ ఫ్యాక్టర్ స్ట్రెస్ వల్ల స్ట్రెస్ వల్ల కూడా మనకు ఎన్నో ప్రాబ్లమ్స్ వస్తాయి. దాంట్లో ఏంది అల్సరేటివ్ కోలైటిస్ ఒకటి అంటారు. స్ట్రెస్ ఎక్కువైనా కొద్దీ అల్సరేటివ్ కోలైటిస్ ఎక్కువ కావచ్చు. తర్వాత ఇప్పుడు ఫుడ్ హ్యాబిట్స్ అన్నాను. ఈ ఫుడ్ హ్యాబిట్స్ వల్ల కూడా మనకు తినే పదార్థము చాలా మార్పులు వచ్చాయి మనకు. ఎస్పెషల్లీ మన ఇండియన్ ఫుడ్కి కేలి వెస్ట్రన్ ఫుడ్కి మారిపోవడం వల్ల దాంట్లో ఎన్నో రకాల పదార్థాలు వేరే యాడ్ అయ్యి మనకు బెనిఫిషియల్ ఐటమ్స్ లేకుండా మూలాంచి మనకు ఇన్ఫ్లమేటరీ బౌల్ డిసీజ్ వచ్చే అవకాశం ఉంది.
ఇప్పుడు మనకు కాంప్లికేషన్స్ ఇన్ఫ్లమేటరీ బౌల్ డిజీజ్లో రకరకాల కాంప్లికేషన్స్ ఉంటాయి. మనం ఏం చెప్పుకోవచ్చు అంటే ఇప్పుడు we can divide Crohn's డిజీజ్కి ఏమేమి కాంప్లికేషన్ రావచ్చు, అల్సరేటివ్ కొలైటిస్కి ఏమేమి కాంప్లికేషన్ రావచ్చు. క్రోన్స్ డిజీజ్లో మనం అనుకుంటే ఇప్పుడు స్మాల్ పేగు ఎఫెక్ట్ అవుతుంది కాబట్టి, చిన్న పేగు ఎఫెక్ట్ అవుతుంది కాబట్టి ఆ చిన్న పేగు అల్సర్స్ వచ్చేసి దానికి నారోయింగ్ వచ్చేస్తుంది. ఆ నారోయింగ్ వచ్చిన మూలాంచి ఇంటెస్టైనల్ మూమెంట్స్ తగ్గిపోతాయి. తగ్గిపోయి అబ్స్ట్రక్షన్ అనే ప్రా ప్రాబ్లం ఏర్పడుతుంది. ఆ అబ్స్ట్రక్షన్ అంటే కొంచెం సివియర్గానే వస్తుంది. స్టమక్ పెయిన్ వచ్చి దానివల్ల వామిటింగ్ వచ్చి కడుపు ఉబ్బడం జరుగుతుంది. అండ్ కొంతమందికి బ్లీడింగ్ కూడా ఎక్కువ కావచ్చు. ఆ బ్లీడింగ్ ఎక్కువైన మూలంచి కూడా మనకు పేషెంట్ సీరియస్ అయ్యే అవకాశం ఉంది. అండ్ ఇంకోటి ఫిస్టులా ఫార్మేషన్. క్రోన్స్ డిజీజ్లో is mainly noted for fistulas. So ఈ ఫిస్టులాస్ అంటే లోపల పేగు నుంచి బయట స్కిన్కి కన్నాలు ఏర్పడి ఒక ట్రాక్ట్ ఫార్మ్ అవుతుంది. ఆ ట్రాక్ట్ ఫామ్ అయ్యి అది హీల్ కాదు. సో అది ఎన్నో రకాల కాజెస్తోని ప్లేస్లో రావచ్చు. ఒకటేమంటే సరౌండింగ్ the anus, anus చుట్టుపక్కల కూడా పెరి ఏనల్ ఫిస్టులాస్ అంటాము, దానికి రావచ్చు. లేకపోతే ఇంటెస్టైన్స్ నుంచి ఇంకో ఇంటెస్టైన్ పేగు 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 మధ్యన కూడా ఇంటెస్టైన్ ఫిస్టులా రావచ్చు. పేగు నుంచి బ్లాడర్ రావచ్చు, పేగు నుంచి యూట్రస్ రావచ్చు, పేగు నుంచి స్కిన్కి రావచ్చు. సో ఇన్ని రకాల ఫిస్టులా ఫార్మేషన్ రావచ్చు. సో ఇది ఏది వచ్చినా కానీ మనకు చాలా జాగ్రత్త ఉండాలి. వెంటనే పేషెంట్ అడ్మిట్ కావాల్సి వస్తుంది. అండ్ then అవసరం ఉంటే సర్జరీ కూడా చేయాల్సి వస్తుంది. Now if you go for ulcerative కొలైటిస్లో complications అంటే దాంట్లో ఇంకో రకం కాంప్లికేషన్, because పెద్ద పేగు ఇన్వాల్వ్మెంట్ కాబట్టి వాళ్ళకి బ్లీడింగ్ ఎక్కువ అవుతుంది. మోషన్లో బ్లీడ్ బ్లడ్ రావడం చాలా ఎక్కువ అయ్యి అది మనకు కొలనోస్కోపీ చేస్తే చాలా ఫుల్ సివియర్ వచ్చేస్తుంది. అది అంటే మ్యూకోజా అంతా డ్యామేజ్ అయ్యి మ్యూకోజా అంతా అల్సరేషన్స్ అయ్యి ఇంకా సివియర్ అయితే సూడోపాలిప్స్ ఫార్మేషన్ అయ్యి వాళ్ళు చాలా సివియర్గా బ్లడ్ లాస్ అయిపోయి బ్లడ్ తగ్గిపోయి బ్లడ్ ఎక్కియాల్సి వస్తుంది, అడ్మిట్ కావాల్సి వస్తుంది. ఇది one of the main complications of ulcerative colitis. ఇంకోటి ఏంటంటే టాక్సిక్ మెగాకోలన్ అంటాం. ఈ టాక్సిక్ మెగాకోలన్ అంటే మనకు అక్యూట్ అల్సరేటివ్ కొలైటిస్లో సడన్గా పేగు వాప్ అంటే డైలేట్ అయిపోయి చాలా పెద్దగా అయిపోతుంది. ఆ పేగు పేగు అయిపోయి it can go into stomach distension వచ్చేసి ఆ పేగు బర్స్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. అది కొలానిక్ పర్ఫరేషన్ అంటారు. సో ఇది another complication of ulcerative colitis. Apart from this ఇప్పుడు చాలా రోజుల నుంచి మనకు ఈ ఇన్ఫ్లమేటరీ బబుల్ డిజీజ్ వచ్చింది అనుకోండి, ఇంటెస్టైన్స్ దెబ్బతింది కాబట్టి ఇంటెస్టైన్స్లో అబ్జార్ప్షన్ రాదు, మన తినే పదార్థం కూడా ఒంటికి పట్టదు. So vitamin deficiency, malabsorptions, osteoporosis ఇవన్నీ వేరే కారణాలు వస్తుంటాయి, వేరే కాంప్లికేషన్స్ వస్తుంటాయి. సో అందుకనే ఈ depending on the Crohn's disease, ulcerative colitis దాన్ని బట్టి రకరకాల కాంప్లికేషన్స్ వచ్చే అవకాశం ఉన్నాయి.
Inflammatory bowel disease symptoms ఎన్నో రకాలుగా ప్రజెంట్ చేయొచ్చు. ఇప్పుడు సపోజ్ మనం అల్సరేటివ్ కోలైటిస్ అనుకున్నాం అనుకోండి, వాళ్ళకి ఏమంటే లూజ్ మోషన్స్ అవుతూ ఉంటాయి చాలా మటుకు. అది తగ్గవు, మామూలు మందులతో తగ్గవు. మనం ఏమనుకుంటాం, పేషెంట్ కూడా ఏమనుకుంటారు, ఏదో ఫుడ్ పాయిజనింగ్ అని, ఇన్ఫెక్షన్ అని ఏదో అనుకొని మామూలు మందులు తీసుకొని అది తగ్గకుండా చాలా రోజుల వరకు ప్రొలాంగ్ అయిపోతుంది. అప్పుడు డాక్టర్ దగ్గరికి వస్తే అప్పుడు డాక్టర్ టెస్టులు చేసేసి అప్పుడు అల్సరేటివ్ కోలైటిస్ అని కన్ఫర్మ్ చేయొచ్చు. ఈ మోషన్స్ ఒకటే కాదు, ఇంకా బ్లడ్ కూడా వచ్చే అవకాశం. ఇప్పుడు చెప్పాను కదా కాంప్లికేషన్స్లో ప్రెజెంటేషన్ కూడా మనకు బ్లడ్ కూడా రావచ్చు. సో ఈ blood in the motions again ఇది మనం ఇగ్నోర్ చేయొద్దు. వెంటనే మనము డాక్టర్ సంప్రదించి అది కన్ఫర్మ్ చేసుకోవాలి, అది ఎందుకు అలా కారణం వచ్చింది. సో ఇది అల్సరేటివ్ కోలైటిస్ కూడా బ్లడ్ వల్ల రావచ్చు. ఇక క్రోన్స్ డిసీజ్లో మనకు ఏమవుతుందంటే స్టమక్ పెయిన్ వస్తుంది మాటి మాటికి. పేషెంట్కి చాలా రోజుల నుంచి కడుపు నొప్పి వచ్చి తగ్గకుండా, ఎన్ని రకాల మందులు వాడినా తగ్గకుండా, యాసిడిటీ మందులు వాడినా తగ్గకుండా, అప్పుడు అదేమంటే స్పాస్మోడిక్ పెయిన్ వస్తుంది. ఈ పెయిన్ వల్ల పేషెంట్కి ఇబ్బంది పడి తనకు పేగు వాపు వచ్చేసేసి పేగు నారోయింగ్ అయిపోయి ఆ అబ్జర్ప్షన్ కూడా తగ్గిపోతుంది. అప్పుడు పేషెంట్కి వెయిట్ లాస్ వస్తుంది, బరువు తగ్గుతుంది, ఆకలి ఉండదు, డెఫిషియన్సీస్ వస్తాయి. సో ఈ రకంగా పేషెంట్కి ప్రజెంట్ చేసే అవకాశం ఉంది. సో మనకు దేనివల్ల ప్రాబ్లమ్ మనము డాక్టర్ దగ్గరికి వెళ్తే ఆ టెస్టులు చేస్తే మనం అల్సరేటివ్ కొలైటిసా క్రోన్స్ డిసీజ్ అని తెలుస్తుంది. ఇప్పుడు ఒకసారి డాక్టర్ దగ్గరికి వచ్చిన తర్వాత డాక్టర్ డాక్టర్ ఏ రకంగా ఆలోచిస్తారు అంటే, ఇప్పుడు తన సిమ్టమ్స్ బట్టి అది అల్సరేటివ్ కొలైటిసా క్రోన్స్ డిసీజ్ అని ఫస్ట్ అనుకుంటాం. దాని తర్వాత టెస్టులు చేయాల్సి వస్తాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం అల్సరేటివ్ కొలైటిస్కి మనము ఏ రకంగా టెస్టులు చేస్తే మనం కనబడుతుంది అంటే, ఒకటేమో సిగ్మాయిడోస్కోపీ, కొలనోస్కోపీ. ఈ రెండు, సిగ్మాయిడోస్కోపీ అంటే పెద్ద పేగుకి షార్ట్ లెంత్ ఇన్స్పెక్ట్ చేయడము, కొలనోస్కోపీ అంటే ఫుల్ లెంత్ ఇన్స్పెక్ట్ చేయడము. దీనివల్ల మనకి ఏం కనబడుతుంది, అల్సరేటివ్ కొలైటిస్ ఉందనుకోండి పేషెంట్ దగ్గర, సో అప్పుడు వాళ్ళకి మొత్తము మ్యూకోసా అంతా పెచ్చిపోయి అల్సర్స్ అంతా వచ్చి బ్లడ్ వచ్చి అంతా చాలా చూస్తుంది కూడా భయంకరంగా ఉంటుంది అది అల్సర్ ఉంది కోలన్ కొలనోస్కోపీలో. సో దాంట్లో ఎన్నో స్టేజెస్ ఉంటాయి, మైల్డ్ స్టేజా, మోడరేట్, డిఫరెంట్ స్టేజెస్ అదే. సో ఆ స్టేజ్ బట్టి మనకు అప్రోప్రియేట్ మందులు ఇవ్వాల్సి వస్తుంది. సో ఈ రకంగా మనము డయాగ్నోస్ చేయడం ఏమంటే ఇది మెయిన్ సిగ్మాయిడోస్కోపీ are colonoscopy చేయడము. ఇక క్రోన్స్ డిసీజ్ అంటారా, ఇప్పుడు క్రోన్స్ డిసీజ్లో మనకు స్మాల్ పేగు, చిన్న పేగు ఎఫెక్ట్ అయింది కాబట్టి మనకు చిన్న పేగు గమనించడము ఈ కొలనోస్కోపీలో కొంచెం కష్టం. ఎందుకంటే ఓన్లీ the terminal ileum మనం చూడగలుగుతాం. టర్మినల్ ఇలియంలో డెఫినెట్గా మనకు క్రోన్స్ డిసీజ్ ఎఫెక్ట్ అయితే అక్కడ అల్సర్స్ అయ్యే అవకాశం ఉంది, అక్కడ నారోయింగ్, ఇలియోసికల్ వాల్వ్ డిఫెక్ట్ అవుతుంది. సో అక్కడ మనము కొలనోస్కోపీ ద్వారా స్మాల్ ఇంటెస్టైన్ టర్మినల్ ఇలియం అంటాము. సో అక్కడ కూడా మనకు చేసే అవకాశం ఉంటుంది. కానీ ఇంకా ప్రాక్సిమల్ వెళ్తే, ఇంకా మెయిన్ పార్ట్ స్మాల్ ఇంటెస్టైన్ వెళ్తే అది మనము ఈ కొలనోస్కోప్ ద్వారా చూడడానికి కష్టము. సో దానికి మనము వేరే రకంగా టెస్టులు ఉంటాయి. ఒకటేమో క్యాప్సుల్ ఎండోస్కోపీ అంటాము. సెకండ్ థింగ్ ఏమో మనము సిటీ సిఈసిటీ అంటే కాంట్రాస్ట్ ఎంట్రోగ్రఫీ అంటాము. దీనివల్ల ఏమవుతుందంటే సిఈసిటీలో మనకు ఒక మందు ఇస్తాం, కాంట్రాస్ట్ మందు ఇచ్చి అది మొత్తం పేగులంతా విజువలైజ్ చేస్తుంది. ఎక్కడెక్కడ నారోయింగ్ ఉందో, ఎక్కడెక్కడ ప్రాబ్లం ఉందో అక్కడ మనకు కనబడుతుంది మనకు. అంటే they are not visible through colonoscope. And తర్వాత ఇప్పుడు క్యాప్సూల్ ఎండోస్కోపీ, ఇప్పుడు ఎండోస్కోపీ అన్నాం కదా కింద నుంచి వేయడము కొలనోస్కోపీ. సో అదే క్యాప్సూల్ రకంగా కూడా ఉంటుంది. ఆ క్యాప్సూల్ మింగితే దాంట్లో కెమెరా ఉంటుంది. ఆ కెమెరాకి బయట బాడీకి ఒక మెషిన్ ఉంటుంది. ఆ మెషిన్ కనె మన వైర్లెస్ కనెక్షన్ వచ్చి దానివల్ల ఆ క్యాప్సూల్ ఎక్కడెక్కడ వెళ్తుందో అక్కడంతా మనకు అల్సర్స్ ఉన్నాయి లేనిది, బ్లడ్ వచ్చేది లేనిది, ఎక్కడెక్కడ నేరో ఉంది అక్కడంతా మనము కింది వరకు చూడొచ్చు. సో ఈ రకంగా మనం క్రోన్స్ డిజీజ్ కనిపెట్టే అవకాశం ఉంది, డయాగ్నోస్ చేసే అవకాశం ఉంది. ఇప్పుడు ఫస్ట్ మనము డయాగ్నోస్ చేసిన తర్వాత ఇలాంటి పేషెంట్ వచ్చారు మనకు, ఈ పేషెంట్కి ఈ డయాగ్నోస్ చేస్తున్నాము, ఈ టెస్ట్లు అయిపోయిన తర్వాత మందులు ఇవ్వాలి. ఇప్పుడు వాళ్ళకి ఏం మందులు ఇవ్వాలి అంటే అదొక మనకు ఎన్నో రకాల మందులు ఉన్నాయి, అవైలబిలిటీ ఉన్నాయి. అంటే కొంచెం క్రోన్స్ డిసీజ్కి, కొంచెం అల్సరేటివ్ కొలైటిస్కి కొంచెం తేడా ఉంటుంది, but overall it's almost similar medicines. దానికి మనము జాగ్రత్తగా డిపెండింగ్ ఆన్ the severity మనం మందులు మొదలు పెట్టాల్సి వస్తాయి. మనకు సాధారణంగా మనకు we have మెసలమిన్ ఉంది, లేకపోతే స్టీరాయిడ్స్ ఉన్నాయి, లేకపోతే అజాథియోప్రిన్ ఉంది, లేకపోతే ఇంకా సివియర్ కేసెస్కి ఇన్ఫ్లిక్సిమాబ్ ఉంటుంది, సైక్లోస్పోరిన్ ఉంటాయి. ఇవన్నీ రకరకాల మందులు. ఏ మందు ఏ పేషెంట్కి ఏ జబ్బుకు ఎంత ఇవ్వాలి, ఏది ఫస్ట్ ఏది సెకండ్, అలా కూడా మనం చేసుకొని రావచ్చు. ఒక ప్లాన్ లాగా చేసుకోవచ్చు. ఫస్ట్ ఒక మందులు ఇచ్చి దాని తగ్గకపోతే నెక్స్ట్ లెవెల్ మందులు, దాని తర్వాత నెక్స్ట్ లెవెల్ మందులు, అలా ట్రై చేసుకుంటూ వస్తే మనం పేషెంట్ని కంట్రోల్ చేసే అవకాశం ఉంది. ఇప్పుడు the importance of diet and inflammatory bowel disease ముందు చెప్పాను కదా, అది one of the risk factor. మనకు తినే ఆహారం మారినందుకు లోపల ప్రకృతి కూడా మారుతుంది. ఆ ఆహారం బట్టి ఇంటెస్టైన్ లోపల ఆర్గాన్స్ ఉంటాయి, ఆ ఆర్గాన్స్ కూడా మారుతూ ఉంటుంది. ఆ మారిన మూలాంచి మనకు ఇన్ఫ్లమేటరీ బౌల్ వచ్చే అవకాశం ఉంది. అంటే దీనికి ముందు మన డైట్ అనమాట. సో డైట్ దేనివల్ల మనకు ప్రాబ్లం వస్తుంది, main thing is you know avoiding you know మన నాన్ వెజ్ పదార్థాలు, లేకపోతే ఈ ఫాస్ట్ ఫుడ్ అనుకోండి, ఈ processed food, ultra processed food అంటారు. ఇవన్నీ కారణాలు దానికి ఏమంటుందంటే దానికి ఎడిటివ్స్ అన్ని యాడ్ చేసేసి it makes it no unhealthy for the body. So మనకు అన్హెల్దీ బాడీ ఉన్నప్పుడు ఇవన్నీ మనకు లోపల మారుతాయి. ఇప్పుడు compare to this type of diet మనము వెజిటేరియన్ డైట్, ఫ్రూట్స్, వెజిటబుల్స్ ఇవి తీసుకుంటే మన లోపల ఇంటర్నల్ ఎన్విరాన్మెంట్ కూడా చాలా స్ట్రాంగ్ ఉంటుంది. సో దానివల్ల కూడా మనకు ఇన్ఫెక్షన్ ఇన్ఫ్లమేషన్ అయ్యే అవకాశం ఉండదు. సో అందుకని is always better to have a natural vegetarian diet compare to the western process diet. So దీనివల్ల మనం చాలా మోస్ట్ ఆఫ్ the early కేసెస్కి diet improvement చేయగానే పేషెంట్కి ఇంప్రూవ్ అయ్యే అవకాశం ఉంది.
ఇప్పుడు ఒకటి గుర్తుంచుకోవాలి, ఎందుకంటే ఇప్పుడు ఇంటెస్టైన్స్లో డ్యామేజ్ అవుతుంది in the inflammatory bowel disease. So ఆ డ్యామేజ్ ఎందువల్ల వచ్చిందంటే మనం ఎన్నో రకాల కాజెస్ డిస్కస్ చేసుకున్నాం. సో ఆ కాజెస్ మనకి ఏమంటే కొంతమందికి అర్లీ కేసు అయితే మొత్తం తగ్గే అవకాశం ఉంది, క్యూర్ వచ్చే అవకాశం ఉంది. అదే కొంచెం సివియర్ కేసెస్కి అయితే ఇది కంట్రోల్ చేసే అవకాశం ఉంటుంది. సో దీనికి మనకు మైండ్లో పెట్టుకోవాలి, మందులు ఆపోతకుండా మందులు కంటిన్యూ వాడుతూ. So we should not expect a cure in a moderate to severe case. In early case probably it self remitting అంటాము. సో దానివల్ల కూడా తగ్గే అవకాశం. So early case cure is expected. కొంచెం మిడిల్ అండ్ మోడరేట్ స్టేజ్లో మాత్రం it will be control is possible, but medicines has be taken, but normal life కూడా లీడ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇన్ఫ్లమేటరీ బవల్ డిసీజ్ ఒకరికొకరికి వస్తుందని మనం అనుకోవద్దు, because లోపల ప్రాబ్లం వేరే రకంతో ఉన్నది. It's not because purely because of an infection. Infection వల్ల కాదు, ఒక మైక్రో ఆర్గానిజం వల్ల కాదు. ఇది లోపల body intestines, it is rejecting its own intestine body. మన బాడీని మన ఇంటెస్టైన్ రిజెక్ట్ చేస్తుంది. సో ఇది ఒకరికి నుంచి ఒకరికి వచ్చే అవకాశం కాదు. కానీ కొంతమంది ఫ్యామిలీలో ఉంటుంది అది. ఆ ఫ్యామిలీలో ఎందుకు ఉంటుంది అంటే నేను చెప్పాను కదా, genetic causes. If genetically they are pre predisposed వాళ్ళకి వచ్చే అవకాశం ఉంటుంది. అంటే క్లోజ్ ఫ్యామిలీ మెంబర్స్కి, బ్రదర్స్, సిస్టర్స్, అదర్ సిబ్లింగ్స్, లేకపోతే అంకుల్స్, ఆంట్స్, కొంతమందికి if you trace the history వాళ్ళకి కొంతమందికి వచ్చినట్టు ఉంటుంది. సో సమ్ జెనెటిక్ ప్రీడిస్పోజ్, కానీ ఇది అందరిలో కూడా కాదు. And suppose same thing you know కొంతమందికి ఒకరొకరు కాదు కానీ but you know same diet వాడుతున్నారు కాబట్టి నేను చెప్పినప్పుడు un the processed food, fast foods, దీనివల్ల కూడా అందరూ అదే తింటుంటే అందరికీ ఒకే రకంగా రావచ్చు డిఫరెంట్ టైమ్స్లో. కానీ అది ఒకరి నుంచి ఒకరు వచ్చేది కాదు, the same ఈటియాలజికల్ ఏజెంట్ ఉంటుంది దాంట్లో. ఇన్ఫ్లమేటరీ బౌల్ డిసీజ్ జెనెటికా కాదా అని చాలా రీసెర్చ్ జరుగుతుంది. సో కొంతమందికి కొంత ఫ్యామిలీస్లో కొంతమందికి ఫ్యామిలీలో వచ్చే అవకాశం ఉంది. అంటే మెయిన్లీ కొంచెం హెచ్ఎల్ఏ టైప్స్ అంటే జెనెటిక్ ప్రీడిస్పోజిషన్ ఉంటుంది. సో ఎనీ కేసు వచ్చినప్పుడు మనము if you go in the history ఎవరికైనా ఉందా లేదా, ఫ్యామిలీ హిస్టరీలో ఉందా లేదా మనం కనుక్కోవాలి. సో జెనెటిక్స్లో అందరికీ ఉంటుందని కాదు, కొంతమంది పర్సంటేజ్లో రావచ్చు. ఒక రకంగా మనము ఇన్ఫ్లమేటరీ బవల్ డిసీజ్ ఆటోఇమ్యూన్ కాదా అని చెప్పడానికి కొంచెము ఆధారాలు ఉన్నాయి. ఎందుకంటే కొన్ని యాంటీబాడీస్ పాజిటివ్ ఉంటాయి మనకు, అందుకని body is rejecting its own intestines. So దాని గురించి ఇది కొంతవరకు ఆటోఇమ్యూన్ అని చెప్పవచ్చు. కానీ the causes of this autoimmunity disturbance ఎందుకు వచ్చిందంటే ఎన్నో కారణాలు మీకు మాట్లాడినట్టు. So it to certain extent it can be considered as an autoimmune.
Now, Crohn's disease and ulcerative colitis రెండు different types, but comes under the same heading of inflammatory bowel disease. So దీంట్లో క్రాన్స్ డిసీజ్ ఏమంటే మనకు స్మాల్ చిన్న పేగు ఎఫెక్ట్ అవుతుంది మెయిన్లీ. అల్సరేటివ్ కొలైటిస్లో పెద్ద పేగు ఎఫెక్ట్ అవుతుంది. సో దీనివల్ల మేనిఫెస్టేషన్ కూడా కొంచెం డిఫరెన్స్ ఉంటాయి. సో చిన్న పేగు ఎఫెక్ట్ అయినందుకు వాళ్ళకి pain, vomiting sensation, abdominal bloating ఇవి వస్తాయి. అల్సరేటివ్ కొలైటిస్ మనకి ఏమొస్తుంది, లూజ్ మోషన్స్, బ్లీడింగ్ ఇవి వచ్చే అవకాశం ఉంది. So mainly difference is which part is affected. Small intestine ఏమో క్రాన్స్, లార్జ్ ఇంటెస్టైన్ ఏమో అల్సరేటివ్ కొలైటిస్. ఇప్పుడు కాంప్లికేషన్స్లో ఒక విషయం చెప్పాలి. కొంతమంది ఇప్పుడు నేను కొంచెం చెప్పినట్టు కడుపు నొప్పి, వాంతులు, vitamin deficiency, bleeding or colonic perforation ఇవి. సో ఇప్పుడు నాకు లాంగ్ స్టాండింగ్ అల్సరేటివ్ కొలైటిస్ అనుకోండి, సపోజ్ పదేళ్ళు, ఐదేళ్ళు, పదేళ్ళు, ఇరవై ఏళ్ళ నుంచి వాళ్ళకు ఉందనుకోవాలి అల్సరేటివ్ కొలైటిస్. సో దాంట్లో ఆ మ్యూకోసాల్లో మార్పు వచ్చేస్తుంది. ఆ మార్పు వచ్చి ఎంతవరకు మార్పు వచ్చి నేను డిఫరెంట్ స్టేజెస్ చెప్పాను. ఆ మార్పు మార్పు మారి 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 క్యాన్సర్కి వచ్చే అవకాశం ఉంటుంది. So cancer is one of the known cause of known complication of ulcerative colitis. So దాని గురించి మనం చాలా జాగ్రత్తగా వాళ్ళ పేషెంట్కి అడ్వైస్ చేయాలి దట్ మనం నెగ్లెక్ట్ చేసుకోవద్దు ఈ ప్రాబ్లమ్ని. మాటి మాటికి దీనికి సర్వేలెన్స్ కొలనోస్కోపీస్ ఉంటాయి, పీరియాడికల్గా కొలనోస్కోపీస్ చేస్తూ ఉండాలి మనము. ఎందుకంటే మనకు తెలియకుండా, పేషెంట్ తెలియకుండా, డాక్టర్ తెలియకుండా అది క్యాన్సర్ డెవలప్ అయ్యే అవకాశం ఉంది. సో అందుకని ఎర్లీ కేసులో మనము చూసుకుంటే మనకు ట్రీట్ చేసే అవకాశం ఉంటుంది. దీనివల్ల మనకు ఇన్ఫ్లమేటరీ బౌల్ డిసీజ్ బాడీలో వచ్చింది అనుకోండి ఒక యంగ్ పర్సన్కి, వాళ్ళకి ఫర్టిలిటీ కానీ పిల్లలు పుట్టకపోవడం కానీ అలా ఉండదు. ఎందుకంటే that's not going to affect the the genital organs or sex organs. So దాని గురించి దాని గురించి మైండ్లో పెట్టుకోవద్దు. So one has to be free from you know this thinking that it affects the fertility. Inflammatory bowels ఎన్నో కాంప్లికేషన్ చెప్పాను నేను. సో దాంతో మనకు ఒకటి ఏంటంటే బోన్స్ కూడా వీక్ అయ్యే అవకాశం ఉంది. ఎందువల్ల బోన్స్ వీక్ అవ్వచ్చు? Because మనకు అబ్సార్ప్షన్ తగ్గుతుంది స్మాల్ ఇంటెస్టైన్లో అనుకోండి. ఇప్పుడు స్మాల్ ఇంటెస్టైన్ పెథాలజీ అక్కడ ఉంది, ఆ థిక్నింగ్ ఉంది. సో దానివల్ల తినే ఆహారము, కాల్షియము, మిల్క్ అక్కడ నుంచి అబ్జర్వ్ కాదు. సో కాకపోతే మనకి ఏమవుతుంది, calcium, vitamins D, vitamin D అన్నిటి తగ్గిపోయి బోన్స్ మీద లాగేస్తుంది అది అంత న్యూట్రియంట్స్. సో బోన్ నుంచి బోన్స్ వీక్ అయిపోతాయి. So patients can develop osteoporosis. So దీనివల్ల mainly for the Crohn's disease, ఎందుకంటే ఇది చాలా కాలం ఉందనుకోండి క్రోన్స్ డిసీజ్, దానివల్ల కూడా మనకు ఈ బోన్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంటుంది. అర్లీ కేసులో ఉండకపోవచ్చు.
ఇప్పుడు smoking generally is considered injurious, మన అందరికీ తెలుసు, పబ్లిక్లో అందరికీ తెలుసు. So better to stop smoking because if you see మనకు స్మోకింగ్ ఏ ఆర్గన్ అయినా ఎఫెక్ట్ కావచ్చు from top to bottom. So మనం నా లంగ్స్ బాగున్నాయి, నేను మంచిగా ఉన్నాను, నేను ఇది బాగున్నాను బాగున్నాను నాకేం కాలేదంటే అది see it is definitely injurious. So ఏ రకంగా ఏ ఆర్గన్ ఎఫెక్ట్ ఉందో మనకు తెలీదు. ఇప్పుడు once we go no specifically to inflammatory bowel disease మన ఉంది, దీంట్లో కొంచెం డిఫరెన్స్ ఉంది. ఇప్పుడు స్మోకింగ్ ఏమో అల్సరేటివ్ కొలైటిస్ కొంచెం బెనిఫిట్ ఇవ్వచ్చు. అంటే ఆ పేషెంట్ స్మోకర్ స్మోకర్ అని అనుకోండి, ఆయనకి అల్సరేటివ్ కొలైటిస్ వచ్చింది అనుకోండి, స్మోకింగ్ తగ్గిస్తే అల్సరేటివ్ కొలైటిస్ కొలైటిస్ పెరిగే అవకాశం ఉంటుంది. So in that way for the ulcerative colitis smoking may beneficial. Now if you go for the Crohn's disease, one of the main causes for Crohn's disease is also smoking as a risk factor. So ఇక్కడ డైవర్స్ వస్తుంది మనకు importance of smoking and ulcerative colitis and Crohn's. But ఇది పెట్టుకొని మనము స్మోకింగ్ మంచిది అల్సరేటివ్ కొలైటిస్ అని మనం పెట్టుకోవద్దు, because it can affect in other ways. So other organs can get affected. So either broadly smoking చేయొద్దు, బట్ you know ఒక సైంటిఫిక్గా చూస్తే కొంచెం ulcerative colitis may be benefit, but that's not taken as granted. ఇప్పుడు లాంగ్ స్టాండింగ్ ఇన్ఫ్లమేటరీ బవల్ డిజీజ్లో స్మాల్ ఇంటెస్టైన్ ఎఫెక్ట్ అవుతుంది ఇన్ క్రోన్స్ డిసీజ్. సో దానివల్ల థిక్కెనింగ్ వచ్చేసి ఆ మ్యూకస్ కూడా డ్యామేజ్ అయిపోయి అక్కడంతా దాన్ని అన్హెల్దీ ఉంటుంది అది. సో దాన్ని చేసే పని అది చేయదు. అంటే దాని పని ఏంది, ఇంటెస్టైనల్ మ్యూకోస్ అది తినే ఆహారంని అబ్జార్బ్ చేయడం. అది అబ్జర్వ్ చేయదు కాబట్టి అన్ని డెఫిషియన్సీ వస్తాయి, vitamin deficiencies, mineral deficiencies, bone కావాల్సిన సబ్స్టెన్స్ డెఫిషియన్సీస్ అన్ని డ్యామేజ్ అబ్జర్ప్షన్ కాదు. సో దానివల్ల పేషెంట్ సన్నబడిపోతారు. విటమిన్ డెఫిషియన్సీతో కాంప్లికేషన్స్ రావచ్చు, బోన్ డెఫిషియన్సీతో మన బోన్ ఫ్రాక్చర్స్ రావచ్చు. So it's definitely causes vitamin deficiency in the long run. టైఫాయిడ్కి inflammatory bowel డిసీజ్కి is no relation సాధారణంగా. బట్ you know ఒక some infections can cause, but typhoid is not connected to any inflammatory. But typhoid can cause loose motions, can can cause blood in the motion, ఏదైనా స్టమక్ పెయిన్, ఆ సిమ్టమ్స్ రావచ్చు. బట్ యాక్చువల్లీ టైఫాయిడ్ వల్ల ఇన్ఫ్లమేటరీ బౌల్ డిసీజ్ వస్తుంది మనకు చెప్పడం కష్టం అది. నో IBD అంటే ఇన్ఫ్లమేటరీ బవల్ డిసీజ్, ఐబిఎస్ అంటే ఇరిటబుల్ బవల్ సిండ్రోమ్. సో ఇప్పుడు సాధారణ ఈ రెండు టర్మ్స్ పబ్లిక్లో చాలా మందికి తెలుసు. I'm suffering from I B D అంటారు, I'm suffering from I B S అంటారు. సో ఇప్పుడు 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 మన IBD గురించి మాట్లాడుకున్నాం అంటే there's a disease of the small intestine or the large intestine depending on Crohn's or ulcerative colitis. Now I B S, inflammatory irritable bowel సిండ్రోమ్లో The whole intestine is normal. Small intestine is normal, large intestine is normal. How decide normal? దేని వల్ల మనం చెప్పొచ్చు? ఆ టెస్టులు చేస్తే మనం చెప్పొచ్చు. సో అటు పేషెంట్స్ మోషన్స్ వస్తున్నాయి, కడుపు నొప్పి వచ్చి ఇదంతా వచ్చినప్పుడు మనం టెస్ట్ చేస్తే అంత నార్మల్ ఉందనుకోండి, then irritable bowel syndrome అని కావచ్చు. సో అప్పుడు మనకి ఏం మనకు పేషెంట్ కాన్ఫిడెన్స్ ఇవ్వచ్చు, రీఅష్యూరెన్స్ ఇవ్వచ్చు that there is no proper disease in the body, it's only irritable bowel syndrome. ఈ ఇరిటబుల్ బవల్ సిండ్రోమ్ ఎందుకు వస్తున్నారు అదొక పెద్ద టాపిక్, దానికి చాలా రకంగా పాస్టులేషన్స్ ఉన్నాయి. సో మెయిన్లీ దానికి నర్వ్స్, సింపుల్గా చెప్పాలంటే intestine nerves are malfunctioning. So intestine nerves malfunction తోని దాన్ని intestine movements also will be in fast or slow. So దానివల్ల డిఫరెంట్ సిమ్టమ్స్ వస్తాయి. ఇక్కడేమో intestines are damaged in inflammatory bowel disease. So దీని this two different conditions. So one should keep in mind both are different. One is uh, where everything is normal, other thing where everything is abnormal.